Hi friends, welcome to my channel Shreyanvi Official. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ నాటుకోడి గుడ్డు పులుసు. ఇది ఎలా చేసుకోవాలనేది మీకు చూపిస్తాను. రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. నేను లంచ్లోకి అయితే ఇదే ప్రిపేర్ చేశాను. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఒక 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక 2 లేదా 3 ఆనియన్స్ కట్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి అనమాట. ఫ్రై చేసుకుంటే మనకి పచ్చివాసన అనేది ఉండదు. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 1 టీ స్పూన్ అయితే సాల్ట్ వేసుకొని అది బాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత అది మిక్సీలోకి తీసుకొని పేస్ట్ అయితే వేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ ప్యాన్ పెట్టుకొని 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మనము 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు అయితే వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ ఉంది కదా, అదైతే దాంట్లో వేసుకోవాలి. ఇది కొంచెం ఆయిల్లో పచ్చివాసన పోయేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. అదంతా వేసుకొని ఒకసారి ఆయిల్లో మిక్స్ అయ్యేలాగా అంతా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనకి ఫ్రై అయిన కొద్దిసేపు మూత పెట్టుకొని ఉంచుకుంటే మనకి తొందరగా ఫ్రై అవుతుంది. తర్వాత పసుపు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. అందులోనే మనకి టేస్ట్కి సరిపడేలాగా కారము ఇంకా ఉప్పు అయితే వేసుకోవాలి. అది ఒకసారి అంతా మిక్స్ చేసుకొని మనకి కొంచెం కొద్దిసేపు మూత పెట్టుకొని ఉడికించుకుంటే మనకి కారం ఉప్పు అనేది ఆనియన్ పేస్ట్ పడితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనకు నేనైతే ముందే చింతపండు నానబెట్టుకొని ఇట్లా చింతపండు రసం అయితే వేసి పక్కన పెట్టుకున్నాను. మీరు మీకు పులుపుకు సరిపోయే టేస్ట్ చూసుకొని మీరు చింతపండు రసం వేసుకొని కొన్ని వాటర్ ఏమైనా పడితే వాటర్ వేసుకొని మనం కలుపుకొని పక్కన మూత పెట్టుకోవాలి. ఇలా మరుగుతున్నది కదా, మరిగేటప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకోవాలి. ఎందుకంటే మనం ఎగ్స్ ఇందులో వేసుకుంటాం కదా బాయిల్ చేసినవి, మనకి కారము ఉప్పు అనేది ఎగ్స్కి ఇట్లా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. బాయిల్ అయిన తర్వాత కర్రీలో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి ఇలా ఎలా మరుగుతుందో. నేనైతే ముందే ఈ నాటుకోడి గుడ్లు ఉడకబెట్టి పక్కకు అయితే పెట్టుకున్నాను. ఇవి అందులో వేసుకొని మనం ఒక 5 to 10 minutes సిమ్లో ఉడికించుకుంటే మనకి అది ఎగ్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా ఎగ్స్కి నైఫ్తో ఇట్లా కాట్లు పెట్టుకొని పెట్టుకోవాలి. నేనైతే మర్చిపోయాను. ఇంకా అలా కాట్లు పెట్టుకుంటే మనకి ఎగ్లోకి ఆ రసం వెళ్ళి ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. లాస్ట్లో ఇలా కొత్తిమీర వేసుకొని కొంచెం మూత పెట్టి కొద్దిసేపు అయితే అలా సిమ్లో ఉడకనివ్వాలి. సో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Please subscribe my channel. Okay, bye friends.